ఎంహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు జానబ్ ఫారూక్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పల్నాడు జిల్లా కేంద్రం నర్సరావుపేటలో గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారికి మరియు న్యాయశాఖ మైనారిటీ శాఖ మంత్రి ఎన్ఎం డి ఫరూ్ గార్ల ఫోటోలపై పాలాభిషేకం చేయడం జరిగింది ఈ సందర్భంగా ఎంహెచ్పిఎస్ నాయకులు మాట్లాడుతూ గత ఆరు నెలల మౌజాన్ ఇమాములకు చెందిన గౌరవ వేతన బకాయిలను నలభై ఆరు కోట్లను విడుదల చేయడం శుభపరిణం అలాగే మజీదులను మరమ్మతుల కోసం నిధులు కూడా విడుదల చేయడం అందుకు పాలాభిషేకం చేయడం జరిగింది అని నాయకులు తెలిపారు అలాగే ఎన్నికల హామీలలో ఎటువంటి ఆంక్షలు లేకుండా పేద ముస్లిం మహిళ వివాహానికి లక్ష రూపాయలు దులాహాన్ పథకం కింద ఇస్తాను అని ప్రకటించి ఉన్నారు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు బహుజన్కు ఐదు వేలు రూపాయలు పేష్మాముకు పదివేల రూపాయలు ఆ రోజు ఎన్నికల హామీలో భాగంగా ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది దాన్ని పెట్టిన విధంగానే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న కాక మొన్న దాని మీద నలభై ఐదు వే నలభై ఐదు కోట్లు రిలీజ్ చేయడం జరిగింది గత ఆరు నెలల నుంచి రావాల్సిన బహుజన్ పేష్మాములకు రావాల్సిన బకాయిని కూడా నలభై ఐదు కోట్లు అంటే రాష్ట్రంలో ఉన్న ఐదు వేల మంది మసీదులలో ఉన్న పనిచేసే మహుజన్ పేచ్ మామూలుకి నలభై ఐదు కోట్లు మంజూరు చేయడం జరిగింది దాన్ని మంజూరు చేసినందుకు ముస్లిం సమాజం తరపున అలాగే ఎమేజ్ పే తరపున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం మరి ఒక మరొక విధానం ఏంటంటే మరొకటి నారా చంద్రబాబు నాయుడు గారు మొన్నే ఒక గత ఐదు రోజుల క్రితం ఒక జీవోను రిలీజ్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ సచివాలయ ఉద్యోగులు కానీ పంచాయతీరాజ్ కానీ ఆర్ఎంటీ కానీ పనిచేసే ఉద్యోగులు ఏ ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగులకు సాయంత్రం వేళ గంట ముందుగానే ఆఫీస్ నుంచి రిలీజ్ చేయమని చెప్పి ఒక జీవన్ ఇష్యూ చేయటం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారికి ముస్లిం పట్ల ఉన్న చిత్తశుద్ధిని మరొకసారి నిరూపించడం జరిగింది ఇదే కాదండి కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల బడ్జెట్లో కూడా ముస్లిం సోదరులకు ముస్లిం సోదరుల కోసం ప్రత్యేకంగా నాలుగు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించడం జరిగింది దాంట్లో భాగంగా మోజన్ పేష్ వాళ్ళకు వాళ్ళకి సంబంధించి తొంభై కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది ఇదే కాదు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ముస్లిం సోదరుల కోసం ఆ రోజు ఐటీఐ కాలేజీలు కానీ హాస్టల్స్ కానీ లేదు ప్రధానమంత్రి జన వికాస్ కార్యక్రమం కింద ఆ రోజు ఏర్పా ఆ రోజు చేపట్టిన పనులు ఆగిపోయటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి ఫలుత అలాంటి పనులకు కూడా రెండు వందల ఎనిమిది కోట్లు రిలీజ్ చేసి మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి అతి త్వరలో కూడా ఇవన్నీ పట్టాలెక్కించబోతున్నందుకు నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరొక విషయం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారికి సార్ మీరు త్వరతగత దులాన్ పథకాన్ని కూడా అమల్లోకి తేవాలని ఇవాళ ముస్లిం సమాజ పేద పేద పిల్లలైనటువంటి ముస్లిం మహిళ పిల్లలు ఈరోజు పెళ్లిళ్ళ కోసం ఎదురు చూస్తున్నారండి మీరు ఆ ఇచ్చిన హామీని నిలబెట్టుకుని విదేశ విద్య పథకం కావచ్చు ఇవాళ దులాన్ పథకం కావచ్చు అలాగే మైనార్టీ విద్యల పట్ల ఉదారంగా మీరు వివరిస్తున్న తీరుని వాళ్ళ అభినందనీయం మాకు రావాల్సిన అనేక కార్యక్రమాలకు కూడా మీ యొక్క చేతనిచ్చి ఆ ముస్లింలకు అభివృద్ధి కోసం పాటుపడతారని చెప్పి ఆశిస్తున్నాం అలాగే ఈరోజు మీరు బహుజన్ వాళ్ళకు విడుదల చేసిన నలభై ఐదు కోట్ల రూపాయలు సందర్భంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి అలాగే మైనార్టీ మినిస్టర్ ఏంటంటే ఎండి ఫారూక్ గారికి కూడా ఈరోజు మేము ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది ఎంహెచ్పిఎస్ ఆధ్వర్యంలో అది కూడా షుబ్లీ గారి ఆదేశాల మేరకు మన ఆదేశాల ప్రకారం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలాభిషేకం ఈ ఆరేవాడులో చేయడం జరిగిందండి అందరి నాయకులు పలు టౌన్లో ఉన్న ప్రతి ఒక్క నాయకులు ఈ ఆడవాటు సెంటర్లో ఇక్కడ మేము ఇక్కడ ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది రాష్ట్ర అధ్యక్షులు జనా పాలిషెడ్డి గారి పెద్ద మేరకు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి వరు వర్యులు ఎన్ఎండి ఫారూక్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది విషయం ఏంటంటే గతంలో బహాయిలు ఉన్నటువంటి బహుజనులకు ఇమాములకు ఏదైతే జీత పక్ష్యాలు గౌరవ వేతనాలు ఉన్నాయో వాటిని అమలు వెంటనే రిలీజ్ చేసి వారికి ముందుగానే సార్ రంజాన్ ఇచ్చిన సందర్భంగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయటం జరిగింది అలాగే భవిష్యత్తులో మైనార్టీలు పేద మైనార్టీల కోసం ఎటువంటి షరతులు లేకుండా నేను మీకు అడ్డగా ఉంటాను గృహ పథకాన్ని లక్ష రూపాయలు ఇస్తానని మాకు మాట ఇచ్చారు ఆ మాటను కూడా నిలబెట్టుకుంటారని ఆశతో అలాగే విదేశీ విద్యా రుణాన్ని కూడా అమలు చేస్తారని అనుకుంటూ మిమ్మల్ని ఈరోజు పాలాభిషేకం చేయటం జరిగింది మీరు నిజంగా మాపై చూపిస్తున్నటువంటి ప్రేమను ఏదైతే ఉందో ఆ దులహన్ పథకాన్ని కూడా అమలు చేసి అలాగే వృత్తుల వారికి సబ్సిడీ రుణాలను కూడా చేసి మా యొక్క గురుతర బాధ్యతను గుర్తు చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రుల మధ్య ధన్యవాదాలు తెలుసుకుందాం ముస్లిం సోదరులకి ముస్లిం సమాజానికి ఎండి ఫారూక్ గారికి మన గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడుకి అందరికీ ఇస్లాం వలైకు ముస్లిం అందరి తరఫున ఎందుకంటే గత సంవత్సరం పై కాలం నుండి ముస్లిం సోదరులైన మన పెద్దలు మసీద్ పేషిమాములు మౌజన్లకు గౌరవ వేతనం లేకుండా కరెంటు బిల్లులు చెల్లించకుండా అనేక ఇబ్బందులకు గురవుతున్నారు వాటిని దృష్టిలో ఉంచుకొని రంజాన్ సందర్భంగా మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి వల్ల నారా చంద్రబాబు నాయుడు గారు మన మసీదుల కోసం మన పేషిమా మౌజన్ల కోసం ఈ గౌరవ వేతనాన్ని మసీదుకు సంబంధించిన మెయింటెనెన్స్ కోసం నలభై ఐదు కోట్ల రూపాయలు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం చాలా శుభ సూచికం మన గౌరవ మంత్రివర్యులు ఎండి ఫరూక్ గారి గారి కృషితో మన షిబ్లీ గారి కృషితో ఈ ఫండ్ రిలీజ్ అవ్వటం చాలా మంచి శుభ పరిణామాన్ని నేను అందరికీ తెలియజేస్తున్నాను అలానే మైనారిటీ సోదరులు ఎంతో కాలంగా వేచి ఉన్న దుల్హన్ పథకం కానీ విదేశీ విద్య మన మైనారిటీ సోదరులకు కూడా త్వరలో రిలీజ్ చేయాలని మా ముస్లిం సమాజం తరఫున అందరినీ మీకు గౌరవ ముఖ్యమంత్రి వారికి అందరికీ తెలియజేసుకుంటూ మనవి చేసుకుంటున్నాను అందరికీ ధన్యవాదాలు గౌరవ ముద్దే ముఖ్యమంత్రి వర్యుల వారికి మరీ మరీ సలాములు